konaseema జిల్లాలో వరద ముంపునకు గురవుతున్న గ్రామాలను రాజోలు MLA devavaraprasad క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సఖినేటిపల్లి మండలం అంతర్వేదిపల్లి గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామాన్ని ముంపు నుంచి రక్షించేందుకు 60 కోట్లతో భారీ ప్రాజెక్టు నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. విద్యుత్, తాగునీటి సమస్యలకు కూడా త్వరలోనే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
అబోవ్ వాటర్ అంటే ఇక్కడ పైన ఇదేమో బిలో వాటర్. 650 మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. వారందరికీ కూడా వాళ్ళు ఇవ్వాలి. దానికి కూడా ఆల్మోస్ట్ ఓఎన్జీసీ వారు ఒప్పుకున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు వచ్చే అవకాశం. అలాగే మొన్న రాజోలు నున్నవారు బాడవరు వారు కూడా చాలా ప్రాబ్లమ్స్, రోడ్లు లేవు, కరెంటు సరిగా లేదు, మంచినీరు లేదు, ఏటుకట్టు మీద తక్కువ ఎత్తు లేకపోవటం వల్ల, ఏటుకట్టు బలహీనంగా ఉండటం వల్ల అక్కడ ఏటుకట్టు మీద నుంచి నీరు పారిపోతుంది. దాన్ని సీఎం గారి ఆఫీస్కి నేను పంపించాను. అక్కడ కూడా అది కూడా పాజిటివ్ గానే అక్కడ సెక్రటరీ గారికి సీఎం గారి దగ్గర నుంచి వాళ్ళ పిఏ గారు, అది సెక్రటరీ గారి ద్వారా ఇలాగా మన నియోజకవర్గంలో ఉన్న బీసీ వర్గాల్లో అతి ప్రాముఖ్యమైనది శెట్టిబలిజీల తర్వాత మనకి అగ్నికుల క్షత్రియులు అనేది అతి పెద్ద సామాజిక వర్గం. మీ మీద సరైన దృష్టి పెట్టాలి, తప్పనిసరిగా మీ ప్రయోజనాలు కాపాడాలి. దీనికోసం ప్రయత్నం చేయాలి. ఇది ముఖ్యమైన అంశంగా నేను పరిగణిస్తాను.